పూల మొక్కలన్నిటి కూడా ఎదిగే విధానం అంటే ఒక్కోసారి చిగుళ్ళు స్టార్ట్ అయ్యేటప్పుడు మన మొక్కలకి ఆ చిగుళ్ళు ఎక్కువ ఫాస్ట్గా గ్రోత్ అవ్వడానికి, పెద్ద సైజులో లీవ్స్ రావడానికి, ఆ లీవ్స్ నుంచి మొగ్గలు అనేవి స్టార్ట్ అవ్వడానికి కొన్ని పోషకాలు అనేవి అవసరమవుతాయి. ప్లస్ మొక్కలలో పెస్ట్ అటాకింగ్ దూరం చేయడానికి కొన్ని పెస్టిసైడ్స్ అనేవి అవసరమవుతాయి. ఈరోజు మన వీడియోలో టాపిక్ వచ్చేసి ఒక్కటే ఫర్టిలైజర్ని ఇటు మొక్కలు ఎదగడానికి అందవలసిన న్యూట్రిషన్ ప్లస్ ఎటువంటి పెస్ట్ అటాకింగ్ లేకుండా అన్ని రకాల కీటకాలని నాశనం చేసే పెస్టిసైడ్ అనేది మీతో షేర్ చేసుకోబోతున్నాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మనము ఈరోజు 2 ఇన్ ఫర్టిలైజర్గా వర్క్ చేసే స్పెషల్ ఫర్టిలైజర్స్ అనేవి మన మొక్కలకి ఇవ్వడం జరుగుతుంది. దీని గురించి ప్రీవియస్ వీడియోలో 2-3 వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా మన మొక్కలకి సంబంధించి చాలా రకాల పెస్ట్ అటాకింగ్స్, ముఖ్యంగా ఆకులు అనేవి ముడత పడిపోవడం అంటే కర్లీగా మారిపోవడం, ప్లస్ ఆకులు పసుపచ్చగా రాలిపోవడం, ఆకులన్నీ కూడా రాలిపోతుంటే మొక్క ఎదిగే ఛాన్స్ అనేది కోల్పోవడం జరుగుతుంది. సో అలా రాలకుండా మొక్క హెల్దీగా ఉండడానికి ఈరోజు ఫర్టిలైజర్ అనేది ప్రిపేర్ చేయడం జరుగుతుంది. సో ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేస్తారు, ఎలా ఇవ్వాలి, టోటల్ ప్రాసెస్ చూసుకునే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే వీడియోస్ని చూస్తున్నారో స్కిప్ చేయకుండా చూడండి, అదేవిధంగా లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో లేట్ చేయకుండా ఫర్టిలైజర్ ప్లస్ పెస్టిసైడ్ మనం పెంచుకునే అన్ని రకాల పూలు, పండ్లు, కూరగాయ మొక్కలన్నిటికీ కూడా వర్క్ అయ్యే విధానం. ఈవెన్ అందరూ కూడా నర్సరీ వాళ్ళు కానివ్వండి, రైతులు కానివ్వండి, ఈ ఫర్టిలైజర్ని తప్పకుండా యూటిలైజ్ చేస్తారు. సో ఆ ప్రాసెస్లోనే మనం చిన్న చిన్న గార్డెనింగ్స్ చేసే వాళ్ళం కూడా ఈ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ని తప్పకుండా యూటిలైజ్ చేసుకుంటూ ఉండాలి. మనం బయట తెచ్చే ఆర్గానిక్ ఫర్టిలైజర్ కన్నా మనం ఇంట్లో వచ్చే వేస్టేజెస్తో సమ్ ఇంగ్రీడియంట్స్తో ప్రిపేర్ చేసే ఫర్టిలైజర్స్ రిజల్ట్ అనేవి చాలా మంచిగా ఉంటుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మొక్క అనేది హెల్దీగా గ్రోత్ అవుతుంది, ఎటువంటి ప్రాబ్లం లేకుండా. మనము డైల్యూట్ చేసే ప్రాసెస్లో కొన్ని హెచ్చు తెగులైనా కానివ్వండి, మన మొక్క హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది ఇటువంటి ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ వల్ల. సో కాబట్టి మనం స్టార్టింగ్ నుంచి ఇంట్లో కిచెన్ వేస్టేజెస్తో వచ్చేవే వాటితోనే ఫెర్టిలైజర్స్ అనేవి ప్రిపేర్ చేసి ఇప్పటి వరకు ఎన్నో సంవత్సరాల వరకు మనం ఎక్స్పెషల్లీ మందారం మొక్కల్ని పూర్తిగా టోటల్గా గ్రో చేస్తున్నాము. అదేవిధంగా వెజిటేబుల్ ప్లాంట్స్ని కూడా, సరేనా? సో మనం ఇంకా ఫర్టిలైజర్ ప్లస్ పెస్టిసైడ్ ప్రాసెస్ చూద్దాం రండి.
ఫర్టిలైజర్ ఇది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు ఒక డబ్బాలో చూస్తున్నారు వాటర్ అనేది. దీన్ని ఇందులో వచ్చేసి మనము ఇంగువ, ఏ టైప్ ఆఫ్ ఇంగువ అయినా కానీ తీసుకోండి, గడ్డ ఉన్న ఇంగువ కూడా మీరు యూటిలైజ్ చేయొచ్చు. ఇందులో జస్ట్ దీంతో 1 టీ స్పూన్ ఇంగువ యాడ్ చేశాను 1 లీటర్ ఆఫ్ వాటర్లో. 1 అవర్ ముందు దీన్ని యాడ్ చేయడం జరిగింది. ఇలా 1 అవర్ ముందు మనం పెట్టేసుకుంటే ఇందులో ఏవైతే గుణాలు ఉన్నాయో మొత్తం టోటల్గా వాటర్లో రావడం జరుగుతుంది. అదేవిధంగా దీన్ని ఇన్స్టెంట్గా కూడా ఇచ్చేసేయచ్చు అండి. సో మనము తొందరగా రిజల్ట్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తాము కాబట్టి 1 అవర్ ముందు టోటల్గా ఇందులో యాడ్ చేసి పక్కన పెట్టేశాను. ఒక ప్లాస్టిక్ డబ్బాలో మీరు పెట్టేసేయండి, లేదా మీకు యూజ్ అవ్వని ఏదైతే డబ్బా కానివ్వండి, వెసల్ కానివ్వండి ఉంటుందో, సో అది తీసేసుకొని 1 అవర్ ముందు జస్ట్ 1 టీ స్పూన్ యాడ్ చేసేసుకొని 1 లీటర్లో ఇలా పెట్టేసుకొని చూసారా, ఇందులో టోటల్గా వాటర్ కలర్ అనేది చేంజ్ అవ్వడం, మనం వేసిన ఇంగువ టోటల్గా మిక్స్ అయిపోవడం జరుగుతుంది. సో ఈ ఇంగువలో ఉండే సమ్ ఆయిల్, సమ్ న్యూట్రిషన్స్ మన మొక్కలలో పెస్ట్ అటాకింగ్ లేకుండా చేస్తుంది. అదేవిధంగా చాలామంది చీమల గురించి కూడా అడగడం జరుగుతుంది. సో చీమలు ఎక్కువ అటాక్ అవుతున్నాయి మొక్కల భాగంలో అనేసి, సో ఆ చీమల్ని కూడా తొలగించడానికి ఇంగువ అనేది తోడ్పడుతుంది. ఇంగువలో ఉండే స్మెల్నెస్ అనేది ఎటువంటి పెస్ట్కి కానివ్వండి, పెట్స్కి కానివ్వండి పడదు. ఎన్నో రకాల పెట్స్ అనేవి మొక్కల మధ్యన తిరగడం జరుగుతూ ఉంటుంది. ఎలుకలు కానివ్వండి, దానికి సంబంధించి చాలా పెట్స్, పిల్లులు, వాటన్నిటిని కూడా దూరం ఉంచడానికి ఈ ఇంగువ అనేది హెల్ప్ఫుల్ అవుతుంది. ప్లస్ చీమలకి కూడా చాలా మంచిగా వర్క్ అవుతుంది. చీమలకి మనం ఎలా ప్రిపేర్ చేయాలి అంటే మట్టి భాగంలో ఇలా కలిపేసేసి వాటర్ డైల్యూట్ ప్రాసెస్ చేసి మట్టి భాగంలో ఇచ్చేసేయచ్చు. లేదా కొంచెం ఇంగువ గడ్డకట్టినవి కానివ్వండి, లేదా ఇలా నార్మల్గా ఉండేది కానివ్వండి, ఒక క్లాత్లో కట్టేసి ఆ మొక్కల మధ్య భాగంలో మీరు పెట్టేసినట్లయితే ఆ స్మెల్కి ఎటువంటి పెట్స్ ప్లస్ పెస్ట్లు ఏవి కూడా అటాక్ అవ్వవు. ఆ ప్రాసెస్ కూడా మీరు చేయొచ్చు, సరేనా? సో దీన్ని 1 అవర్ ముందు మనం చేసేసుకున్నాము. ఇప్పుడు వీటిని ఒక 4 లీటర్ల నార్మల్ వాటర్లో డైల్యూట్ చేస్తున్నాను. నేను కొన్ని మొక్కలకి ఇద్దామనేసి 4 లీటర్ల వాటర్లో డైల్యూట్ చేస్తున్నాను. మీరు డైల్యూట్ ప్రాసెస్ లేకుండా కూడా వీటిని ఇచ్చేసేయచ్చు. ఒక 2 లీటర్స్ ఆఫ్ వాటర్లో యాడ్ చేసుకొని ఇచ్చేసేయచ్చు అండి. ఎక్కువ డైల్యూట్ ప్రాసెస్ అవసరం లేదు దీనికి. అంటే మనం ఘాటునెస్కి వేస్తున్నాం కాబట్టి ఎటువంటి ఎక్కువ డైల్యూట్ ప్రాసెస్ అవసరం లేదు, సరేనా? సో ఇప్పుడు దీన్ని మనం నార్మల్ వాటర్లో యాడ్ చేసుకుందాము. అదేవిధంగా దీన్ని వేరే రకంగా కూడా మనం ప్రిపేర్ చేయవచ్చండి. ఇక్కడ మనము నార్మల్ వాటర్లో తీసేసుకున్నాము. దీన్ని మజ్జిగలో కూడా ప్రిపేర్ చేయొచ్చు. మజ్జిగ లేదా పెరుగు. మజ్జిగ లేదా పెరుగు గురించి నేను రీసెంట్ డేస్లో వీడియో తీశాను. చాలామంది పులిసిన మజ్జిగ ఉంటేనే యూజ్ చేయాలా అనేసి డౌట్స్ ఉంటున్నాయి వాళ్ళకి. సో అలా పులిసిన మజ్జిగ లేకపోయినా రెగ్యులర్గా 1 డే ముందే కదా మనకి మిగిలిపోయేవి ఏదైనా ఇంగ్రీడియంట్, సో అలాగా మనము మజ్జిగలో ఇది యాడ్ చేసేసి 1 అవర్ పక్కన పెట్టేసి డైరెక్ట్గా ఇచ్చేసేయచ్చండి. అదేవిధంగా ఇలా యాడ్ చేసేసుకున్న మజ్జిగ ప్లస్ నార్మల్ వాటర్లో యాడ్ చేసినా కానివ్వండి, పసుపు 1 టీ స్పూన్ యాడ్ చేసుకొని ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ మీరు యాడ్ చేయాలి అనుకున్నట్లయితే ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్లో పసుపు యాడ్ చేసి డైరెక్ట్గా మొక్క టోటల్గా షవర్ చేయొచ్చు. అదేవిధంగా మొక్క మొత్తం మట్టి భాగం మొత్తం కూడా వేసేయచ్చు. ఇలాగ ఇక్కడ నార్మల్ వాటర్లో ఈ వాటర్ మొత్తం కూడా యాడ్ చేసేస్తున్నాను. సో ఒక్కసారి మిక్స్ చేసుకుందాము. ఇంకా ఇందులో ఏదైనా ఇంగ్రీడియంట్ మీరు యాడ్ చేయాలి అంటే నీమాకు అండి, వేపాకు. ఒకే వీడియోలో మీకు ఇన్ని ఫెర్టిలైజర్స్ గురించి చెప్పినా మీకు అర్థమవ్వదు ఏది యూజ్ చేయాలి ఏంటి అనేసి. బట్ కరెక్ట్గా వీడియో స్కిప్ చేయకుండా మీరు చూసినట్లయితే ఎలా యూజ్ చేయాలి అనేసి టోటల్ ప్రాసెస్ మీకు అర్థమవుతుందండి, సరేనా? సో స్కిప్ చేయకుండా చూడండి. ఇలా మిక్స్ చేసేసుకుందాము. అండ్ ఇందులో ఎక్స్ట్రాగా వేపాకు మిశ్రమం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎక్స్ట్రాగా మీరు యాడ్ చేసుకోవాలి అంటే టోటల్గా పెస్ట్ అండ్ మొక్క గ్రోత్ అవ్వడానికి ఇది చాలా మంచిగా వర్క్ అవుతుంది. అండ్ పసుపు యాడ్ చేయాలి, మజ్జిగ యాడ్ చేయాలి, వేపాకు యాడ్ చేయాలి. వీటన్నిటి గురించి ఇంకా డీటెయిల్డ్ వీడియో మీతో షేర్ చేస్తాను. అంటే పసుపు ఒకసారి యాడ్ చేసి, ప్లస్ మజ్జిగ ఒకసారి యాడ్ చేసి, ప్లస్ వేపాకు ఒకసారి యాడ్ చేసి ఇంగువాతో ఈ కాంబినేషన్ ఇంకొక కొన్ని వీడియోస్తో మీతో షేర్ చేస్తానండి. ప్రెజెంట్ మీరు జస్ట్ ఆకులు రాలిపోవడం కానివ్వండి, కర్లీగా మారిపోవడం, పసుపచ్చగా మారిపోవడం, ప్లస్ ఎటువంటి పెస్ట్ అటాకింగ్ లేకుండా, అదేవిధంగా చిగుర్లు వస్తున్నప్పుడు హెల్దీయెస్ట్ ప్రోటీన్స్ ఇవ్వాలి ఎట్ ఏ టైంలో అంటే ఇది తప్పకుండా ఇవ్వండి. సో ఎక్కువ కర్లీనెస్ ఉన్నట్లయితే 3 టైమ్స్ అనేది, అంటే ప్రతి 3 రోజులకు ఒక్కసారి కంపల్సరీగా ఈ ఫర్టిలైజర్ అనేది మొక్క యొక్క మట్టి భాగంలో ఇచ్చేసేయండి. మొక్కలు అన్నీ హెల్దీగా ఇప్పుడు మీరు వీడియోస్లో చూస్తున్న విధంగా ఉన్నట్లయితే 2 వీక్స్ ఒకసారి కంపల్సరీ చేయాల్సిందేనండి. ఏ ఒక్క ఫర్టిలైజర్ కూడా వదిలేసే ప్రసక్తే లేదు. టైం టు టైం పెస్టిసైడ్కి సంబంధించి, ఫెర్టిలైజర్స్కి సంబంధించి, కషాయాలకి సంబంధించి టైం టు టైం అన్ని ఫర్టిలైజర్స్ అనేవి అందిస్తానే ఉండాలి. ఏ ఒక్క ఫర్టిలైజర్ కూడా వేస్ట్ చేయకూడదు, అసలు మర్చిపోకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ని, సరేనా? మన మొక్కలు హెల్దీగా ఉన్నాయి, మన మొక్కలకి తగిన న్యూట్రిషన్స్ అనేవి లభించాయి, ఇంకా మన మొక్కలకి ఎటువంటి పోషకాలు అవసరం లేదు, ఎటువంటి పెస్టిసైడ్స్ అవసరం లేదు అని వదిలేయకూడదండి. టైం టు టైం మనం ఎలాగైతే న్యూట్రిషన్స్ ఉన్న ఫుడ్ అనేది రెగ్యులర్గా తీసేసుకుంటున్నామో సేమ్ ప్రాసెస్లో మన మొక్కలకి కూడా రెగ్యులర్ న్యూట్రిషన్స్ అనేవి అందించాలి, పెస్ట్ లేకపోయినా కానివ్వండి, సరేనా? సో అలా అందించినప్పుడే మన మొక్కల దరిదాపుల్లోకి ఎటువంటి పెస్ట్లు అనేవి చేరవు, మొక్క టోటల్గా హెల్దీగా గ్రోత్ అవ్వడానికి హెల్ప్ఫుల్ అవుతుంది. మొగ్గలు స్టార్ట్ అయ్యేటప్పుడు కంపల్సరీ ఇచ్చేస్తూ ఉండండి. మొగ్గ స్ట్రాంగ్గా ఎదగడానికి మంచిగా ఉపయోగపడిద్ది ఈ ఫర్టిలైజర్. ఇలా మనం అన్ని మొక్కలకి ఇచ్చేసుకుందాము. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, ఈవినింగ్ టైమ్స్లోనే ఫెర్టిలైజర్స్ అనేవి ఇవ్వండి. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఫ్లేవర్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా షేర్ చేయండి. వాటన్నిటికీ రిలేటెడ్ వీడియోస్ అనేవి మీ ముందుకు తీసుకొస్తాను. సో మనం చాలా సింపుల్గా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో, సీజన్తో సంబంధం లేకుండా అండ్ మొక్కకి సంబంధించి అన్ని రకాల ప్రాబ్లమ్స్కి రిలేటెడ్ చాలా ఈజీగా వీడియో రూపంలో మీతో షేర్ చేసుకోవడం జరుగుతుంది. సో సపోర్ట్ చేస్తూ ఉండండి. చాలా రేర్ ఇంత benefits and results. First of all results important. మనం రిజల్ట్స్ షార్ట్స్లో కూడా చూపిస్తున్నాము అండ్ ప్రతి ఒక్క వీడియోస్లో కూడా మనం షేర్ చేయడం జరుగుతుంది. సో రెగ్యులర్ ఫ్లవరింగ్ అనేది కంపల్సరీగా వచ్చిద్దండి. So time to time tips మన మొక్కలకి పాటిస్తా, టైం టు టైం న్యూట్రిషన్స్ అందిస్తా, పెస్టిసైడ్స్ అందిస్తా, కషాయాలు అందిస్తా చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లం లేకుండా మొక్కలు అనేవి ఎక్కువ గ్రీనరీ స్ప్రెడ్ చేస్తాయి అండ్ ఎక్కువ హెల్దీనెస్ అనేది మొక్కలలో ఉండిద్ది. అదేవిధంగా మనలో కూడా ఉండడం జరుగుతుంది. సరేనా? సో సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్. వీడియోస్ అన్నీ కూడా చూడండి, లైక్ చేస్తూ ఉండండి, షేర్ కూడా చేయండి. మళ్ళీ కలుద్దాం.